హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఖచ్చితంగా జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు చెప్తే కొందరికి నచ్చదు, నచ్చకపోయినా సరే ఖచ్చితంగా మనం చెప్పాల్సిందే. ఎందుకంటే మన వీడియోలో ఎవరేమనుకున్నా ఎవరనుకున్నా హార్ట్ఫుల్గా ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే నేను వస్తా. ఇంకా అది ఎవరికి ఎట్లాంటి అభ్యంతరాలు ఉన్నా మనకు ప్రాబ్లమే లేదు. నిన్నటి గేమ్లో అంటే తాడు ఫస్ట్ అంటే మొత్తం గేమ్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ ఇస్తా. తాడు గేమ్ ఉంది కదా, బాల్స్ వేయడము, దాంట్లో సంజన గారికి క్లియర్ కట్గా అన్యాయం జరిగింది. అమ్మ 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 అనుకుంటూ ఎన్ను పోటు పొడిచిండు ఇమ్ము. ఇదైతే క్లియర్ కట్. దీంట్లో ఎట్లాంటి స్ట్రాటజీలు ప్లే చేసిండు ఏందనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోకైతే ఖచ్చితంగా చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నిన్న స్టార్ట్ అంటే మనకు టికెట్ టు ఫినాలే గేమ్స్ అయితే స్టార్ట్ చేసిండు. టికెట్ టు ఫినాలేలో ఆల్రెడీ మనోడు పవన్ చాలా స్టేట్మెంట్ ఒకటి పాజ్ చేసిండు. ఈ గేమ్లో విన్ అయ్యి నేను టికెట్ టు ఫినాలే కొడతా అని చెప్పేసి అయితే గట్టిగా వాదించిండు. ఆ వాదనకి గేమ్కి అయితే ఇక్కడ సెట్ అయింది అని అనిపించింది. చూద్దాం ఇంకా ఎట్లెట్లా వస్తుందో గేమ్ అయితే. ఫస్ట్ <clears throat> గేమ్లో అయితే స్టార్ట్ చేసిండు. ఈ ఒక బాక్స్ ఇచ్చిండు, ఆ బాక్స్లో కలర్స్ ఇచ్చిండు. ఆ కలర్స్ ఏ బాక్స్ అంటే ఒక నచ్చిన కలర్స్, అంటే ఇక్కడ ఉన్న హౌస్ మేట్స్ అందరికీ ఏ కలర్ నచ్చితే ఆ కలర్ దగ్గర వెళ్ళి నిలవడమన్నాడు. ఇంకా వాళ్ళైతే ఆ గడిలు ఎంచుకున్న వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ గేమ్ ఎవరు ఆడతారు అనేది డిసైడ్ చేసుకోమన్నారు. డిసైడ్ చేసుకోమన్నప్పుడు తనూజ డిసైడ్ చేసింది ఏంటంటే ఫస్ట్ గేమ్ ఎట్లా ఉంటుందో తెలియదు, అసలు ఫిజికలా లేకపోతే మెంటల్కి సంబంధించిందా, ఎట్లాంటి గేము ఏం స్ట్రాటజీలు అనేది తెలియదు. కాబట్టి అయితే స్ట్రాంగ్గా ఎవరైతే ఆడతారో వాళ్ళని ఫస్ట్ పంపిద్దామన్న ప్లాన్లో భరణి గారిని వెనక నుంచి ఒకసారి ఇలా తట్టింది. కానీ అది భరణి గారు రాంగ్గా అర్థం చేసుకొని నన్ను ఇలా అన్నది, నేను వెళ్తా అంటే ఆపిందని చెప్పడం అయితే నాకు రాంగ్ అనిపించింది. ఎందుకు అని అంటే ఏదైనా ఉంటే గట్టిగా మాట్లాడే ముందు నేనే వెళ్తాను మరి మాట్లాడుండే భరణి గారు ఎందుకు మాట్లాడలేదు? తనుజాను ప్రతిసారి టార్గెట్ చేసి తనుజాను కావాలని మొత్తం బిగ్ బాస్ మొత్తం housemates plus Bigg Boss team కూడా కావాలని నెగిటివ్ చేస్తున్నారేమో అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఓటింగ్ పరంగా ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి బాగా నెగిటివ్ చేస్తున్నారు అనిపించింది. వెనక నుంచి తట్టింది ఎందుకు? అక్కడ గేమ్ ఏందో తెలియదు, ఏందో తెలియదు. వాళ్ళు ముగ్గురు స్ట్రాంగ్ ఆడతారు ఏ గేమ్ అయినా సరే. ముగ్గురు పవన్, కళ్యాణ్, తర్వాత ఇమ్ము సూపర్ గేమర్స్. వీళ్ళు ముగ్గురు హార్డ్ అంటే హార్డ్ వర్క్ చేస్తారు. ఏ గేమ్లో అయినా సరే సూపర్ అంటే సూపర్గా ఆడతారు కదా. అయితే వీళ్ళ ముగ్గురిని ఫస్ట్ పంపిద్దామనే ఒక స్ట్రాటజీతోనే తన వెనకాల ఇట్లా తట్టింది, ఇలా తట్టింది. దానికి తర్వాత సుమన్ శెట్టి గారితో చెప్పుకుంటూ నన్ను ఇలా తట్టింది, నేను వెళ్దాం అనుకున్నా అని చెప్పేసి మాట్లాడడం నాకు కరెక్ట్ అనిపించలేదు. ఏదైనా ఉంటే ముందే మాట్లాడాలి. భరణి గారు రాంగ్ అట్లా వెనకాల మాట్లాడడం అసలు నాకు నచ్చలేదు. ఎందుకంటే మేము మంచిగా కోరుకుంటుంది తనుజ, అది మీకు ఎందుకు అర్థమవుతలేదో నాకు అర్థమవుతలేదు. సరే అది అయిపోయింది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఆ గేమ్ కోసం ఇంకా రీతు కొట్లాట. ఓ అమ్మో, మొత్తం ఇల్లు వీకి పందిరేసింది. బీభత్సమైన గొడవ జరిగింది. దానికైతే తనుజాకు రీతుకు చాలా గొడవ జరిగింది. ఆ విషయంలో గొడవ జరిగినంత సేపు అట్లే తన గేమ్ చూపించడానికి అనిపించింది నాకు. తర్వాత ఫస్ట్ అయితే నేను వెళ్తా నేను వెళ్తా నేను వెళ్తానంటే డెమాన్కి అప్పటికి బ్యాక్ పెయిన్ ఉందని చెప్పి సరే నేను నెక్స్ట్ గేమ్లో వెళ్తా అని ఇంకా చాలా వాదన తర్వాతనే అడగగానే ఏం ఇచ్చేయలేదు. ఈసారి అంటే సాక్రిఫైస్ ఏం చేద్దామని ఏం చేయలేదు. కానీ అడగగానే ఇంకా ఇవ్వకుండా కొంచెం వాదన తర్వాత సరే నాకు ఎట్లాగో బ్యాక్ పెయిన్ ఉంది, ఈరోజు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటా కంప్లీట్గా, ఇంకొక గేమ్లో స్టార్ట్ చేసుకుంటా, నువ్వు ఆడుకో అని చెప్పేసి ఆడు అని చెప్పేసి అయితే రీతుకి డెమన్ ఇచ్చేసాడు. అయితే ఇక్కడ డెమాన్కి బదులు రీతు, కళ్యాణ్, తర్వాత ఇమ్ము, ఈ ముగ్గురు అయితే గేమ్లోకి అయితే వెళ్ళడం జరిగింది. ఈ ముగ్గురు గేమ్లోకి వెళ్ళారు. అక్కడ గేమ్ ఏంటని వాళ్ళకు కూడా తెలియదు. ఫస్ట్ అయితే గేమ్కి అయితే స్టార్ట్ ఓకే అనుకున్నారు. దాంట్లో డెమాన్ని సంచలకంగా నిర్ణయించుకున్నారు. గేమ్కి వచ్చేసరికి దిమ్మ తిరిగిపోయింది. నేను కూడా అనుకున్నా ఇన్ కేస్ మనలాంటి వాళ్ళు ఎవరన్నా అంటే నా అంత టాలెంట్, నాకు కూడా అంత బీభత్సంగా వచ్చు మరి లెక్కలు ఎక్కలు. ఆల్రెడీ నిన్న ఒక వీడియోలో కూడా మనం లాస్ట్లో దొబ్బింది కదా, చాలామంది మన సబ్స్క్రైబర్స్కి తెలుసు కూడా. మంచిగా చెప్పి లాస్ట్ 2 20/20 అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదైతే దారుణంగా నేను ఫ్లిప్ అయినా నాకు అర్థం కాలేదు. తర్వాత ఏంద్రా ఇట్లా నేను ఇట్లా చెప్పినా అని చెప్పేసి నేనే అనుకున్నా. అయితే అక్కడ రీతు కూడా మనలాంటి పర్సనే, ఇంకా ఎటు ఏమంటారు మరీ బ్రెయిన్ ఫుల్ షార్ప్తో ఆడింది అన్నట్టు. ఇక ఇమ్ము ఏమీ రాదు ఏమీ రాదు అనుకుంటేనే అక్కడ గేమ్ గురించి లైవ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నంతసేపు అక్కడున్న బోర్డ్స్ అన్నీ, అంటే బిగ్ బాస్ ఒక ఆన్సర్ చెప్తాడు, ఆ ఆన్సర్కి వీళ్ళు క్వశ్చన్ వెతకాలి, అదే కదా గేము. అక్కడ ఉన్నంతసేపు అవి స్కాన్ చేసుకున్నాడు, దేనికి ఇది దేనికి అని. భలే స్ట్రాటజీ అబ్బా, నాకు నిజంగా సూపర్ అనిపించింది. గవర్నమెంట్ స్కూల్ అంటే మనం కూడా గవర్నమెంట్ స్కూలే, కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివి ఇక్కడ వచ్చి ఈ రేంజ్లో నిజంగా చెప్తున్నా, ప్రైవేట్లల్లా లక్ష లక్షల ఫీజులు పోసినా అంత టాలెంట్ ఉండదు నన్ను అడిగితే. సూపర్ అంటే సూపర్గా ఆడిండు. టకా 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 బిగ్ బాస్ అడిగినంత సేపట్లో ఎంత సూపర్గా చేసిండంటే, ఎక్కువ 6 బోర్డ్స్ ఏమో మనోడు తీసుకున్నాడు ఇమ్ము, 4 బోర్డ్స్ వచ్చేసి కళ్యాణ్ తీసుకున్నాడు. మన ఇక రీతుకైతే ఒక్కటి కూడా రాలేదు. 6 బోర్డ్స్ 10 6 బోర్డ్ ఏమంటారు లెక్కలు అంటే ఇప్పుడు 3 into 3 ఎంత, 3 1 3, 3 2 3 ఎంత, ఇట్లాంటి క్వశ్చన్స్ సమ్ క్వశ్చన్స్ కొన్ని అడిగి దాంట్లోనైతే ఇమ్ము ఫస్ట్ రావడం జరిగింది. భలే గేమ్ నిజంగా. అది ఎంత షార్ప్ ఉన్నా నన్ను అడిగితే ఎంత షార్ప్ ఉన్నా కూడా అట్లాంటి టైంలో అట్లాంటి చెప్పేటప్పుడు ఖచ్చితంగా కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది, కొంచెం కంగారుగా పోతారు, అది మైండ్లో నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ సూపర్గా ఆన్సర్ ఇచ్చి విన్ అయిండు ఇమ్ము. నాకైతే ఆ గేమ్ వరకు సూపర్ అనిపించిండు. ఇక ముందుంది ఇంకా ముసల పండుగ. నీకు ఆ గేమ్ వరకు సూపర్ అనిపించిన ఇమ్ము తర్వాత స్ట్రాటజీలు తెలుసా, నిజంగా చెప్తున్నా. అయితే తనది ఆ గడి గెలుచుకున్నాడు కదా, రెడ్ కలరా పింకా, గడి గెలుచుకున్నాక ఇంకొక సేమ్ కలర్ని తీసుకెళ్ళి అక్కడ చుట్టూ ఉన్న గడులలో, అంటే చుట్టూ ఉన్న గడుల కలర్స్ పక్కన అంటే ఖాళీగా ఉన్న దాంట్లో పెట్టాలి. అక్కడ ఏ దానికైతే దగ్గరగా ఇప్పుడు తనుజాకు, రీతుకు, సంజనాకు ముగ్గురు మధ్యలో పెట్టిండు. ఎవరిని తీసుకుంటావు ఈ గేమ్కి వచ్చేసరికి అని అంటే సంజన గారిని ఎత్తుక్కున్నారు. నాకైతే అనిపించింది ఎట్లాగో సంజన గారు గేమ్కి వచ్చేసరికి అంటే ఫిజికల్ గేమ్స్ అంటే కొంచెం వీకే కాబట్టి తనతో ఆడి తనది తీసుకోవచ్చన్న ప్లానింగ్ వేసిండేమో అన్నంత క్లియర్గా అర్థమైంది. సంజన గారిని ఎంచుకున్నప్పుడే క్లియర్గా అర్థమైంది నాకు గేమ్. ఇంకా అక్కడ గేమ్కి వచ్చేసరికి థ్రెడ్ అటు ఇటు థ్రెడ్ తాళ్ళు అయితే పట్టుకోవాలి. పట్టుకొని బాల్స్ అంటే ఇక్కడ బాల్స్ తాడు పట్టుకొని ఒక చేతితో ఇట్లా బాల్స్ వేయాలి. తాడు మాత్రం వదలొద్దు. గేమ్ మొత్తంలో బిగ్ బాస్ చెప్పిన రూల్ ఒక్కటే, తాడును అసలు వదలొద్దు. కానీ ఫస్ట్ గేమ్కి వచ్చేసరికి తాడును వదిలింది కష్టపడి. నిజంగా చెప్తున్నా ఈ గేమ్లో సంజన గారు సూపర్. ఎందుకంటే ఇమ్ములాగా స్ట్రాటజీతోనే ఆడేవాళ్ళు, ఇమ్ములాగా సేఫ్గా మైండ్ కరెక్ట్ అంటే షార్ప్తో పాటు సేఫ్ మైండ్ సూపర్. అంటే ఎట్లా ఆడితే ఎట్లా గెలుస్తా అనేది ఒక చాలా టాలెంట్తో ఉంటాడు పర్సన్. ఖచ్చితంగా మనకు అందరికీ తెలుసు ఎట్లా ఆడతాడు అనేది. అట్లాంటి టోన్తోని కూడా సంజన గారు గేమ్ ఆడినంటే గ్రేట్. కానీ ఇక్కడ కరెక్ట్ సంచాలక్గా కరెక్ట్ డెసిషన్ తీసుకొని ఉంటే, సంచాలకే కరెక్ట్గా అబ్జర్వ్ చేసి ఉంటే గేము ఖచ్చితంగా సంజన గారు వినేటోళ్ళు. ఎందుకనంటే ఫస్ట్ తాడు వదిలేసింది ఇమ్ము, ఫస్ట్ తాడు వదిలేసింది ఇమ్ము. కానీ అక్కడ క్లియర్గా అసలు ఎవ్వరు అబ్జర్వ్ చేయలేదు. ప్రతి ఒక్కరు ఫోకస్ వచ్చేసి సంజన గారి మీద ఉంది. ఎలా సంజన గారు గేమ్ ఎలా ఆడుతున్నారు, ఇమ్ముతోని కదా ఆడేది, ఇమ్ము బాగా ఆడేటోడు కదా, ఇమ్ముతోని ఆడుతుంది కదా సంజన గారు, ఎలా ఆడుతున్నారు, ఇదే ఆలోచించారు తప్ప అక్కడ కరెక్ట్గా ఇమ్ము ఎట్లా ఆడుతుండు అనేది పట్టించుకోలేదు. అది పట్టించుకొని ఉంటే ఫస్ట్ వదిలేసింది ఇమ్ము, తాడు వదిలేసింది ఇమ్ము.
అయితే తర్వాత తాడు వదిలేసినాక, అదే సంజన గారు తాడు వదిలేసినాక డిస్క్వాలిఫై చేసారు. కానీ ఫస్ట్ వదిలేసిన ఇమ్మును మాత్రం పట్టించుకోలేదు. అది క్లియర్గా వాళ్ళు చూడలేదు, అబ్జర్వ్ చేయలేదు. బాల్స్ తెచ్చుకునే టైంలో మీరు క్లియర్గా ఒకసారి ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఇమ్ము గురించి ఇట్లనే మాట్లాడుతావు, తనుజ గురించి గొప్పగా మాట్లాడుతావు, ఇట్లాంటి మాటలు మాట్లాడకండి, వంకర టింకర మాటలు మాట్లాడద్దు. నేను చెప్తున్నా, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సపోర్ట్ చేసే వాళ్ళకు thank you, thank you so much. కానీ అర్థం చేసుకోండి, నేను చెప్పేది అక్కడ ఊరికే అనట్లేదు. నేను ఒక రివ్యూ వస్తున్నట్టు అక్కడ 10 సార్లు నేను చూసే ఇచ్చి ఉంటా, అది మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ ఇమ్ము స్ట్రాటజీ ప్లే చేసింది ఆడింది మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, చేస్తే మీకు అర్థమవుతుంది. ఇమ్ము ఖచ్చితంగా సంజనాకి మోసం చేసిండు, సంజనాకి ఇమ్ము వల్ల అన్యాయం జరిగింది, అమ్మ అమ్మ అనుకుంటేనే వెన్నుపోటు ఒడిచిండు. ఇది క్లారిటీ. దీని మీద మీరు ఏ కామెంట్ పెట్టినా నేను ఖచ్చితంగా మీకు కామెంట్ పైన పెట్టి మీకు షార్ట్ వీడియోలో రిప్లై అయ్యకపోతే చూడండి. పిచ్చి పిచ్చి కామెంట్లు కాదు, కరెక్ట్ క్లియర్గా అక్కడ ఏం జరిగిందో చెప్తున్నా, దానికి మాత్రమే కామెంట్ ఇవ్వండి. అర్థమైందా? ఉన్నాం కదా అని చెప్పి పొలమని కామెంట్లు పెడితే నేను అసలు ఊరుకోను. ఎంత మంచిగా చెప్తున్నా అంత సీరియస్గా కూడా మాట్లాడగలుగుతా. నేను ఒక్కడే అక్కడ ఇమ్ము కావాలి అంటే అది ఇంటెన్షన్లీ కాదు, గేమ్ వల్ల. గేమ్లో పొరపాట్లు అనేటివి ఖచ్చితంగా జరుగుతాయి. ఆ పొరపాట్లలో చేసిన పని అని నేను క్లియర్గా నాకు అర్థమైంది. అది చేసినా ఎట్లా చేసినా అన్యాయం అన్యాయమే కదా. ఒక పర్సన్కి అన్యాయం జరిగింది కదా, మరి అన్యాయం జరిగినప్పుడు నేను అన్యాయం గురించే కదా ఖచ్చితంగా మాట్లాడాల్సింది. అందుకని నేను క్లియర్గా మాట్లాడుతున్నా. అక్కడ సంజన గారికి ఇమ్ము వల్ల అన్యాయం జరిగింది, ఇమ్ము చేసిన పనికి సంజన గారు గేమ్ల నుంచి క్విట్ అవ్వడం జరిగింది. ఇది క్లియర్గా గేమ్లోనైతే జరిగింది. మన ఇమ్ము వల్ల సంజన గారు ఓడిపోయారు, ఇది క్లియర్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ టాస్క్ పెట్టడం జరిగింది బిగ్ బాస్. సెకండ్ టాస్క్లో తనుజ, భరణి గారు, డెమాన్ ముగ్గురు గేమ్ ఆడారు ఫ్లవర్. అయితే ఈ గేమ్లో నాకైతే డెమాన్ది అస్సలు నచ్చలేదు, స్ట్రాటజీ నచ్చలేదు. తనుజనే ఎగురుతావు నువ్వు, తనుజనే ఎగురుతావు అని కాదు, కరెక్ట్గా ఆలోచించండి. ఫ్లవర్స్ పట్టుకున్నాడు బిగ్ బాస్, ఏం చెప్పిండు? బజర్ మోగే టైంకి ఆ మట్టిలో ఫ్లవర్స్ ఉండాలి కదా, కానీ ఎలా పెట్టిండు? ఇప్పుడు వాళ్ళిద్దరు ఒకటారు, వాళ్ళిద్దరు ఒకటారంటే నువ్వు ఒక్కడివి ఇద్దరిని ఆపుతున్నావు. నీ గేమ్, నీ సత్తా, నీ టాలెంట్ ప్రతి ఒక్కటి సూపర్. నువ్వు ఒక్కడివి వాళ్ళిద్దరిని ఆపుతున్నావు. వాళ్ళిద్దరిని ఆపే టైంలో వాళ్ళిద్దరు ఒకటై అంటే ఒకరిని ఆపడానికి ఇద్దరు ఒకటే తప్పేముంది? ఒక్కరి బలం సరిపోతలేదు అక్కడ. ఇప్పుడు ఇక్కడ నిన్ను ఆపి అక్కడ ఇంకొకరితో ఫిజికల్గా మళ్ళీ వాళ్ళ ఫ్లవర్స్ తీసేటంత వాళ్ళకు లేదు. ఎందుకంటే నీ ఒక్కరితో సరిపోతుంది. అంత స్ట్రాటజీతోని నువ్వు అంత పర్ఫెక్ట్గా డెమాన్ అనేటోడు నిజంగా చెప్తున్నా సూపర్ గేమర్, గ్రిప్ అయితే మైండ్ బ్లోయింగ్ అసలు. దొరకబట్టినట్టు ఇద్దరు ముగ్గురిని ఆపుతాడు, గంట అయినా ఆపగలుగుతాడు, అంత శక్తి ఉంది ఆ మనిషి దగ్గర. అట్లాంటి వానితోని ఇద్దరు ఖచ్చితంగా ఆడాలి. మరి ఇద్దరు ఒకటే ఇద్దరు ఒకటే కాదు, వాళ్ళు ఇద్దరు ఒకటే. వాళ్ళు ఏం ఫ్లవర్స్ పెట్టుకొని నువ్వు కాపాడుకో నేను కాపాడుకో అన్నట్టు ఆడలేదు. అక్కడ మెయిన్ డెమాన్ స్ట్రాటజీ కరెక్ట్గా ప్లే చేయకపోవడం వల్ల ఇద్దరిని ఎంత ఆపడానికి ట్రై చేసిండో, ఫ్లవర్స్ని విచ్చలవిడిగా వాడేయడం కాకుండా ఎన్ని వీలైతే అన్ని పట్టుకొని ఫ్లవర్స్ని అందులో పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్. అక్కడొకటి అక్కడొకటి పెడితే మరి నువ్వు పడేసినప్పుడు వాళ్ళు కూడా పడేస్తారు కదా. తనుజ అయితే సపరేట్ కూర్చోదు కదా, సరే నువ్వు పడే నేను కూర్చుంటా అని చెప్పి, పోనీ భరణి గారు సపరేట్ కూర్చోరు కదా, నువ్వు ఎన్ని పడేసినా నేను కూర్చుంటా అని చెప్పి. మరి అదే ఇక్కడ డెమాన్ పడేసేసరికి వాళ్ళు కూడా పడేసారు. కానీ డెమాన్ పొరపాటు ఏంటంటే అన్నీ అక్కడొకటి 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 మట్టిలో పెట్టడకుండా ఉన్నాయి అన్నీ చేతిలో పట్టుకొని ఒక్క దగ్గర లాస్ట్కి ఎట్లా పెట్టిండో ఫస్ట్ నుంచి అదే స్ట్రాటజీతో ఆడుంటే డెమాన్ విన్ అవుతుండే అక్కడ. కానీ కరెక్ట్గా గేమ్ ఆడక, కరెక్ట్గా ప్లే చేయక, కరెక్ట్గా స్ట్రాటజీ కరెక్ట్ చేయక వాళ్ళ మీదనే ఫోకస్ పెట్టిండు. వాళ్ళని ఆపడానికి చూసిండు తప్ప తను ఆడడానికి చూడలేదు. ఆ విషయంలోనే డెమాన్ అనేటోడు ఓడిపోయిండు. తనుజ ఏదో అరిచో లేకపోతే ఏమంటారు డైవర్ట్ చేసో గేమ్ గెలిచిన గేమ్ కాదు, క్లియర్గా గేమ్ ఆడి గెలిచింది. డెమాను వాళ్ళని ఆపడానికి చూసి ఓడిపోయిండు. ఇది జరిగింది. ఇంకా ఇట్లా మాట్లాడితే ఏమవుతుంది ఆటలో అన్నాడు అని చెప్పి అంటారు. తోస్తే అక్కడ పడతామని చెప్పిన మాట కరెక్టేనా? నాకైతే నచ్చలేదు. ఆడపిల్ల మీద తోస్తే పడిపోతావు, గీస్తే పడిపోతావు, ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆడపిల్ల మగపిల్ల అని చూడొద్దు అని అంటే మరి అదే ఆ మగ ఆడపిల్ల అని ఉంటే తోస్తావా అట్లా మాట్లాడతావా అని అంటారు. మరి ఇక్కడ డెమాన్ అంటే తప్పేను కదా, నాకు తప్పు అనిపించింది, నేను తప్పుని తప్పు అని చెప్తాను. నేను నాకు మీరు కామెంట్లు పెడతారన్న భయం కాదు, లేకపోతే ఇంకేదో బుగులు కాదు, కరెక్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్తా. నేను రివ్యూయర్, నేను ఇట్లా ఇయ్యాలో అది ఇస్తా అంతే రివ్యూ. నాకు కరెక్ట్ అనిపించింది, అవును ఆ మనిషి తప్పు అన్నాడు, అలా అనాల్సింది కాదు అన్న చెప్పేసిన. ఇక్కడ సంజన గారి మీద కావాలని ఇమ్ము గేమ్ సంజన గారిని తీసుకున్నాడు. అక్కడ తాడు వదిలిపెట్టి కూడా ఫస్ట్ సంచాలకు తప్పు, అక్కడ ఇమ్ము తప్పు కాదు. ఎందుకంటే నేనే వదిలేసిన తాడు నేను ఓడిపోయినా ఎవ్వడు చెప్పుకోడు. ఫస్ట్ తాడు వదిలేసినప్పుడే సంచాలక్ నిర్ణయం సంచాలక్ కరెక్ట్ తీసుకుంటే అక్కడ ఇమ్ము గేము ఓడిపోయేటోడు, సంజన గెలిచేది. ఇది క్లియర్, ఇదైతే క్లియర్గా జరిగింది. అయితే సెకండ్ గేమ్కి వచ్చేసరికి మన తనుజ అయితే విన్ అయింది. దీంట్లో ట్విస్ట్ ఉంది, మళ్ళీ తర్వాత గేమ్లో అయితే సుమనన్న గెలుస్తాడు. ఆ గేమ్ ఏంది, ఎట్లా ఆడిర్రు, ఏంది కథ అనేది నెక్స్ట్ వీడియోలో వేస్తే, ఎందుకంటే లెంత్ ఎక్కువ మీరు చూడరు. ఇమ్ము స్ట్రాటజీ ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపించింది, ఇమ్ము గేమ్ మీరు కరెక్ట్గానే ఆడారు అనుకుంటున్నారా? అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కరెక్ట్గా చూసి అనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి దేనివల్ల కరెక్ట్ అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకోండి. నెక్స్ట్ తనుజ ఓడిపోయింది, సుమన్ శెట్టి గారు గెలిచిరు కదా, గేమ్ స్ట్రాటజీ ఏంది, భరణి గారు ఏం చేసిర్రు, దాంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఆ వీడియోతోనైతే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీ ముందట ఉంటా. ఇది రివ్యూ, నెక్స్ట్ వీడియో దీని తర్వాత వస్తుంది. Bye bye.